తక్కెలపల్లి రవీందర్ రావు అదుపులో పెట్టుకుని మాట్లాడు టికెట్ రాకపోతే బిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేసిన నువ్వు కవిత గారి గురించి మాట్లాడే అర్హత లేదు డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్ తెలంగాణ జాగృతి రాష్ట్ర అధికార ప్రతినిధి ఈ రోజు ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు గారు శ్రీమతి కలవకుంట్ల కవితక్క గారి జనం ఉద్దేశించి కవితక్క గారి గురించి ఒక ప్రైవేట్ ఛానల్లో కూడా అనేక రకాలైనటువంటి విధంగా అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది తక్కలపల్లి రవీందర్ రావు గారిని తెలంగాణ జాగృతి అనేటువంటి ఈ ఈరోజు హెచ్చరిక జారీ చేస్తాం రవీందర్ రావు గారు నోరును అదుపులో పెట్టుకోండి ముందుగా మీరు పార్టీకి చేసినటువంటి ఏంటో ఇలా ప్రజలకు చెప్పాలి మానకోట జిల్లా ప్రజలకు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ ముందు ఈ పార్టీలో దొంగే దొంగ అన్నట్టుగా ఒక దొంగ వ్యక్తిగా ఉన్నటువంటి నువ్వు పార్టీకి ద్రోహం చేసినటువంటి నువ్వు ఈరోజు కవిత గురించి మాట్లాడే స్థాయిలో నువ్వు ఉన్నావా అని చెప్పేసి నీకు ఇలా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇలా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరము సంబంధించినటువంటి ఎలక్షన్లలో నీకు వెళ్ళి టికెట్ ఆశిస్తే టీఆర్ఎస్ పార్టీ ఆ రోజున నీకు టికెట్ ఇవ్వలేదు అక్కడి నుంచి ఇరవైలు నాయకరావుకు బిఫామ్ ఇచ్చినటువంటి పరిస్థితులల్లో మొదటిసారి కేసీఆర్ గారిని తప్పుబట్టి ఉద్యమకారులతోని పార్టీకి వ్యతిరేకంగా కేసీఆర్ గారికి వ్యతిరేకంగా సభ పెట్టించినటువంటి నీచ చరిత్ర అనేది ఆ రోజున పార్టీ టికెట్ ఇవ్వకపోతే తెలంగాణ జనసమితి అనేటువంటి కోదండరాం సంబంధించినటువంటి పార్టీ తరఫున పోటీ చేయడం కోసం కోదండరామ్తో కూడా చర్చలు జరిపినటువంటి మాట వాస్తవం కాదా చివరకు కోదండరాం సంబంధించినటువంటి వాళ్ళు పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉంటుందో ఉండొదని చెప్పేసి బీజేపీ పార్టీ నుంచి కూడా పోటీ చేయడానికి పోయి బీజేపీ పార్టీ దగ్గర మోకరిల్లి పైసలు అడిగింది వాస్తవా కాదా ఇలా రవీంద్రరావు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో నీ కుర్చబుద్ధి ఏందనేటువంటి మానకోట ప్రజలందరూ కూడా చూసాం ఏదైతే గిరిజన సంబంధించినటువంటి జిల్లా ఉన్నటువంటి మానకోట జిల్లాలో మానకోట నియోజకవర్గం నుంచి శంకర్ నాయక్ గారు కంటెస్ట్ చేస్తే డోనకల్ నియోజకవర్గం నుంచి రెడే నాయక్ గారు కంటెస్టేట్ చేస్తే ఈ గిరిజన బిడ్డలను ఓడించడం కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నీ ఇంట్లో నుంచి డబ్బులు పంపించింది వాస్తవం కాదా ప్రతి గ్రామాన కూడా ఒక్కొక్క కుట్రధారులను పెట్టుకొని నీ సంబంధించినటువంటి వ్యక్తులను పెట్టుకొని నువ్వు బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసింది వాస్తవం కాదా నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది చివరకు నిన్నగాక మొన్న నీ సొంత గ్రామం అయినటువంటి ఇసంపల్లి గ్రామంలో కనీసం బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిని నిలబెట్టుకోవాలని చేయలేవని చెవటవు నువ్వు నువ్వు ఈ రోజు కవిత గురించి మాట్లాడుతున్నావా కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడు అయినటువంటి అక్కడ ఉండబడేటువంటి ఎవరైతే యూత్ నాయకుడు షాగంటి సందీప్ అనేటువంటి వ్యక్తిని కాంగ్రెస్ తరపున నిలబెట్టుకుని గెలిపించుకున్నటువంటి నీచ చరిత్ర ఒకరోజు బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసుకుంటా ఈరోజు కవితగా గురించి అవాకులు చెవాకులు పెడితే నాలుగ ఘోషిస్తాం రవీంద్రరావు తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరంలో నల్గొండ జిల్లా నుంచి నీకు ఇన్ఛార్జిగా ఇస్తే నల్గొండ జిల్లాలో ఉండబడేటువంటి ఎంపీ స్థానానికి ఎన్నికలు జరుగుతాయి అక్కడి నుంచి కంటెస్టెడ్ చేసినటువంటి పార్టీ సంబంధించినటువంటి నాయకుడు వేముల వేమిరెడ్డి నరసింహరెడ్డి గారికి సంబంధించినటువంటి బిఫామ్ ఇస్తే ఆ పార్టీ ఫండ్ కూడా నీకు ఇస్తే ఆ ఫండును కూడా పంచకుండా ఎక్కడ కూడా ఇవ్వకుండా దాన్ని కూడా నీ జేబులో వేసుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్ర అనేది ఇలా నల్గొండ అయితేంది మునుగోడు అయితేంది నాగార్జున సాగర్ అయితేంది హుజూర్ నగర్ అయితేంది ఇలా చెప్పుకుంటూ పోతే ఆ ఉమ్మడి నల్గొండ జిల్లాలో నీకు ఎక్కడెక్కడైతే ఇన్ఛార్జీలు ఇచ్చినో ఎక్కడెక్కడైతే ఉప ఎన్నికలు వచ్చినాయో అక్కడ అంతా కూడా సర్వనాశనం నాశనం చేసినటువంటి దుర్మార్గమైన చరిత్ర అనేది రవీంద్రరావు తెలుసుకో ఇలా ఏ ఉద్యోగం చేసినావు నీ విద్యా సంస్థలు పెట్టినా అని చెప్పేసి అంటున్నావు విద్యా సంస్థల ద్వారా అక్కడ బడు బడుబలైన వర్గాలకు గిరిజన సామాజిక వర్గాలకు ఏమైనా న్యాయం చేసినావా విద్యార్థుల స్కాలర్షిప్లను కూడా ఎత్క తిన్నావు కదా నీ ఇన్స్టిట్యూట్లో పనిచేసేటువంటి ఉద్యోగులకు జీతాలు ఎగ్గొట్టినావు కదా ఏ ఉద్యోగం చేసినావు నేను వేల కోట్ల రూపాయలు సంపాదించినావు నువ్వు రవీంద్రరావు శ్రీరామగిరి అనేటువంటి ప్రాంతంలో అరవై ఇరవై అరవై ఐదు ఎకరాల సంబంధించినటువంటి భూమి ఉన్నది నీకు ఇదే నేరడా సంబంధించినటువంటి దగ్గర ఇరవై ఏడు నుంచి ముప్పై ఎకరాలకు సంబంధించిన ఫామ్ హౌస్ ఉంది నీకు ఇదే పక్కకున్నటువంటి కాచిగల్లో పది ఎకరాల భూమి ఇట్లా చెప్పుకుంటూ పోతే నీ ల్యాండ్ బ్యాంక్ ఎంత అనేటువంటిది కూడా చెప్పాల్సి వస్తుంది నీ దుర్మార్గమైనటువంటి చర్యల ప్రతిదీ కూడా మీ ఇంతవరకు ఎక్కడ కూడా మాట్లాడలే నేను ఎక్కడ టార్గెట్ చేసి కూడా కవిత గారు మాట్లాడలే చివరకు నువ్వు ఎంత దుర్మార్గంగా వివరిస్తున్నావు అంటే నిన్న ఎవరు కూడా కానట్లేరు కుక్కలు కూడా కానట్లేరు కవిత గారు ఏమైనా స్పందించి నీ మీద మాట్లాడుతున్నామని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కానీ నీ ఇలాంటి స్థాయి తక్కువ వ్యక్తికి ఒక థర్డ్ క్లాస్ వెళ్ళకు కవితక్క మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదని చెప్పేసి ఈ సందర్భంగా రవీందర్ రావు హెచ్చరిస్తారు చివరకు ఒక ఆర్టీసీ కుటుంబం కండక్టర్గా ఉండబడేటువంటి లక్ష్మారెడ్డి గారు ఇది మొదటి నుంచి వాళ్ళ తాతల తండ్రులు సంపాదించినటువంటి ఆస్తి ఈ ఆస్తిలో వాళ్ళ పాతభాస పుస్తకాలు లక్ష్మారెడ్డి గారు సంబంధించిన పాతభాస పుస్తకాలు ఈ పాతభాస పుస్తకాలు ఈ సర్వే నెంబర్ రెండు వందల తొమ్మిది సర్వే నెంబర్లో ఎనిమిది ఎకరాల సంబంధించిన పైచులకు భూమి ఉంటే ఈ భూమిని కూడా కబ్జా చేసి నీ భార్య మని అయినటువంటి శ్రీమతి సంధ్యారాణి గారి పైన రిజిస్ట్రేషన్ చేసుకున్న మాట వాస్తవం కాదా చివరకు తన బిడ్డ పెళ్లి చేయడం కోసం కూడా నీ దగ్గరకు వచ్చేసి కాలా వేలబడి బ్రతిమిలా అన్నా కానీ కనికరించలేనటువంటి దుర్మార్గునటువంటి వ్యక్తివి ఒక కబ్జా కోరువు నువ్వు ఈరోజు కవితక్క గురించి మాట్లాడతావు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియస్తానా ఇది ఇవాళ కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భూమి ఈ భూమిని కబ్జా చేసి ఆ కుటుంబాన్ని పేదమద్ద తరగతి కుటుంబం ఆ కుటుంబం చివరికి వాళ్ళ బిడ్డ పెళ్లి చేసుకోవడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితులలో కూడా ఇంకా కోట్లను ఆశ్రయించి తిరుగుతున్నాడు లక్ష్మారెడ్డి గారు ఇలా లక్ష్మారెడ్డికి ఏం సమాధానం చెప్తావు ఎంఆర్ఓ సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా ఇచ్చిల్ కదా ఈ భూమికి సంబంధించింది ఇది లక్ష్మారెడ్డి గారిది అని చెప్పేసి ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చిల్లు కోర్టు కూడా ఆయన ఫేవర్గా ఇచ్చింది కోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి ఇలా నువ్వు సుఖం పోసావని చెప్పేసి నువ్వు కవితా గారి గురించి మాట్లాడతావా జాగృతి జనం బాట ద్వారా ఏం న్యాయం చేస్తుంది కవిత అని చెప్పేసి మాట్లాడతావా చివరకు శంకర్ నాయక్ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో బీఫామ్ ఫామ్ ఇప్పిస్తా అని చెప్పేసి తొరూరులో నువ్వు పది ఎకరాల ఫామ్ ఇది మామిడి తోటను నువ్వు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంది వాస్తవం కాదా ఇలా మాట కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి ఎకరాల మామిడి తోటను బిఫామ్ కోసము నువ్వు బిఫామ్ ఇప్పిస్తా అంటే కేసీఆర్ నా జేబుల్లో ఉన్నాడు కేటీఆర్ నా జేబుల్లో ఉన్నాడు నేను అంటే ఆ గిరిజన బిడ్డ నమ్మి ఆ రోజు నేను పది ఎకరాల ఫామ్ హౌస్ను రిజిస్ట్రేషన్ చేసినటువంటి మాట వాస్తవం కాదా రవీందర్ రావు గారు సమాధానం చెప్పాలి ఇలా రెండు వేల ఇరవై సంవత్సరంలో మొన్న పార్టీ ఓడిపోయిన తర్వాత మంత్రులందరూ దొంగలు కేసీఆర్ కనుక మా మాట వినుంటే పార్టీకి గెలిచేది అని చెప్పేసి పార్టీ పైన బురద జైల మాటలు మాట్లాడినటువంటి లోఫర్ ఎవడు ఆ లోఫర్ మాటలు మాట్లాడిన లోపరు నువ్వు కాదా ఇలా కవిత గురించి మాట్లాడే స్థాయి అనేది అని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తాను ఇలాంటి వరకు నీ కుటుంబం తో నీకున్న సఖ్యత ఏంది నీ అన్నదమ్ములతో నీకున్న సఖ్యత ఏంది చివరకు మొన్న మీ అన్న ఇరవై ఏళ్ళు కూడా నీతో సురేందర్ రావు గారు మన కాలం చేసి చనిపోతే కనీసం నీ అన్న సంబంధించినటువంటి అంతక్రియల్లో కూడా ఐదు నిమిషాలు లేనటువంటి పాపత్ నువ్వు నువ్వు కేటీఆర్ గారి దగ్గర అన్న చనిపోయినా కానీ అయిన బాధ్యతలు పార్టీ బాధ్యతలు భుజాన్ని వేసుకున్నాడు ఊ వేసుకొని బాగా పనిచేస్తాడని మార్కులు కొట్టించడానికి చివరకు శివాన్ని కూడా వాడుకున్నటువంటి దుర్మార్గమైన చరిత్ర అనేది రవీంద్రరావు తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను చివరకు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినటువంటి సారాయ గారు ఎవరైతే ఉన్నారో వారితో కూడా చర్చలు జరిపి ఆరుగురు ఎమ్మెల్యేలతోని కాంగ్రెస్ పార్టీలోకి పోవడం కోసం మంతరాలు చేసినావు కాబట్టి ఆ రోజున మంత్రులను దొంగ అని చెప్పి మాట్లాడినావు కేసీఆర్ తప్పు చేసింది అని చెప్పేసి మాట్లాడినావు ఆ రోజు పార్టీని తప్పుపట్టినావు ఆ ధైర్యంతో పెడితే చివరకు నిన్ను కాంగ్రెస్ని నిత్య చరిత్ర తెలిసి కూడా నీ కబ్జా కోరు చరిత్ర తెలిసి కూడా నీ సంబంధించిన అన్ని రాష్ట్రాలు తెలిసి కాంగ్రెస్ పార్టీ గేట్లు క్లోజ్ చేసింది నీకు తర్వాత ఇలా బీఆర్ఎస్ పార్టీల అనివార్య పరిస్థితులల్లో ఇలా నువ్వు కొను కొనసాగుతున్నావు చివరకు నిన్ను నమ్మినటువంటి జరిపోతులు ఎంకన్నా అని చెప్పేసి మానుకోట మాజీ మన ఏది వ్యవసాయ మార్కెట్ సంబంధించినటువంటి వైస్ చైర్మన్గా ఉన్నాడు ముడు పొగలు గ్రామంలో సర్పంచ్గా కంటెస్టేట్ చేస్తే నువ్వు పోయిన తర్వాత నీ రైట్ హ్యాండ్గా తిరిగినటువంటి ఎంకన్నా ఓడిపోయినటువంటి పరిస్థితి నీకు ఎక్కడ ముఖం జరుగుతుంది మానుకుంటా ఏ గ్రామంలో నీకు క్యాడర్ ఉన్నది ఓ క్యాడర్ లెస్ లేనటువంటి క్యాడర్ లేనటువంటి వేస్ట్ ఫెయిల్వి ఇలా కవిత గురించి నువ్వు ఇంత ఘోరంగా మాట్లాడితే తెలంగాణ జాగృతి చూసుకు చూస్తూ ఊరుకుంటుందా ఇలా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది బీఆర్ఎస్ పార్టీకి శనిలాగా బట్టి బీఆర్ఎస్ పార్టీకి గోతులు తీసేటువంటి నువ్వు ఈరోజు పార్టీకి నేను న్యాయం చేస్తానా నా సంబంధించిన లెటర్ అడ్డు నిన్నే కవితా గారిని నేను సస్పెండ్ చేసినా అని చెప్పేసి మాట్లాడుతున్నాం ఇంకా ఉండాలి నీకు మాట్లాడటానికి మహిబ్బాద్ ప్రజానీకం అందరూ కూడా ఫిబ్రవరి రెండో తారీఖున జనం బాట ద్వారా మేము మానుకోటకు వస్తున్నాం మానుకోటకు వచ్చిన రోజు నీ బట్టలు తీసి నీ నడు బదారులను నిలబెట్టేటువంటి బాధ్యత కూడా తెలంగాణ జాగృతి తీసుకుంటుంది తస్మత్ జాగ్రత్త రవీంద్రరావు అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను చివరకు ఏదైతే నువ్వు పెట్టినటువంటి బీడీ కళాశాల ఆ కళాశాల ప్రాంగణంలో ఉండబడేటువంటి ప్లాట్లన్నీ కూడా ప్రైవేట్ ప్లాట్లు ఈ ప్రైవేట్ ప్లాట్లలో ఉండబడేటువంటి ప్రైవేట్ వ్యక్తులకు ప్లాట్కు లక్ష రూపాయలు చొప్పున ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా ప్లాట్ల లోపలికి రాకుండా చేస్తున్నటువంటి చరిత్ర ఎవరిది ఇలా ఆ ప్లాట్లకు సంబంధించిన యజమానులందరూ కూడా ఇబ్బందుల పాలవుతున్నారు దాని చుట్టూ కంపౌండ్ కట్టుకొని దాంట్లో ఫామ్ హౌస్ కట్టుకొని ఇలా నువ్వు వ్యవహారం చేస్తాను నీ చరిత్ర తెలవందేవనికి ఇంకా నా నోరు బయట నేను నిన్ను చిన్నతనం నుంచి చూస్తానా ఇదే జమాలపల్లి విద్యాభారతి పాఠశాల చదివినా ఇదే నీ విద్యా సంస్థల చదివినా చిన్నతనం నుంచి కూడా నాకు పూర్తిగా నీ గురించి నాకు అవగతం ఉన్నది